Hello all, welcome back to Siri Krishna vlogs. This is Siri. Good morning. అందరు ఎలా ఉన్నారు? మేమైతే సూపర్గా ఉన్నాం. మీ అందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఏంటి ఈరోజు బ్యాక్గ్రౌండ్ చేంజ్ అయింది అనుకుంటున్నారా? అసలు మా వాతావరణం చూడండి ఎంత బాగుందో. ఇక్కడ వర్షం పడేలాగా ఉంది. నిన్నంతా ఫుల్ వర్షము, అంటే నైట్ స్టార్ట్ చేసి ఉదయం 10 వరకు అయితే వర్షం పడింది. ఈరోజు అయితే క్లైమేట్ చాలా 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 బాగుందనమాట. పైకి బట్టలారేద్దామని చెప్పేసి వచ్చాను. ఇక్కడ క్లైమేట్ చూసి ఒక్కసారి మీకు కూడా చూపిద్దాము ఎంత బాగుందో అని చెప్పేసి మీకు కూడా వీడియో తీసి చూపిస్తున్నాను అనమాట. సో మేము ఉంటున్నది సివిల్లో కాబట్టి ఇక్కడ అంతా పల్లెటూరు వాతావరణం చాలా బాగుంటుంది. అంతా మన ఇల్లే గుర్తొచ్చిద్ది అనమాట. నాకు పైకి వస్తే ఇల్లే గుర్తొచ్చిద్ది, ఎందుకో తెలీదు. అంటే మనం విలేజ్ నుంచి వచ్చాం కదా, ఇక్కడ విలేజ్లో ఎలా ఉంటుంది అని చెప్పేసి నాకు చాలా డిఫరెంట్గా ఉంటుంది. అదే క్వార్టర్స్లో అయితే ఇంకెక్కడ పట్టే జనాలు, ఇంకా క్వార్టర్స్లో ఎలా ఉంటారు, ఎవరి ఇంట్లో వాళ్ళు ఉంటారు. కానీ ఇక్కడైతే అలా ఉండదు. చాలా బాగుందనమాట. చాలా ఎక్సైటింగ్గా ఉన్నాను నేను ఈ వాతావరణం చూపిద్దాము అని చెప్పేసి. ఇక్కడ బట్టలు అయితే ఆరబెట్టేశాను అనమాట. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మన వీడియోస్ అయితే ఫస్ట్ మీకే నోటిఫికేషన్ వస్తుంది, మీరే చూడొచ్చు అనమాట. సో ఈరోజు వీడియో ఏంటి అంటే మా లోహిత్కి ఈరోజు స్కూల్ లేదు. అంటే ఈరోజు సాటర్డే అనమాట. అయినా కానీ నార్త్లో మధ్యాహ్నం వరకే స్కూళ్ళు ఉంటాయి. ఇంక ఈరోజు అది కూడా లేదు. ఇంకా వాడికి ఇంట్లో ఎలా ఉంటాడు, అలాగే A day with my children చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఈ చల్లలతో ఏగలం కదా ఇంట్లో ఉన్నప్పుడు, అంటే పిల్లలు ఇంట్లో ఎలా ఉంటుందో ఈరోజు అయితే చూపిస్తాను. అలాగే మా పిల్లలకి నేనేమేమి తినిపిస్తానో కూడా చూపిస్తాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎలా ఆడుతున్నారో, పైన కింద దొర్లాడుతూ ఆడుతున్నారు అనమాట. అలా ఉంటుంది మా పిల్లలు ఇంట్లో ఉంటే. ఇంక ఇక్కడైతే అసలు బయట చూపిస్తానండి ఎంత బాగుందో. అంటే బెంగాల్లో ఇప్పుడున్న మేమున్న గల్లీలో పెళ్ళుందనమాట. అక్కడ టెంట్లు అవి చూడండి ఎంత బాగా వేశారు. ఇక్కడ అంతా ఇక్కడ చూస్తున్నారు కదా. సో ఇక్కడైతే పెళ్ళి అనమాట. వాతావరణం చూడండి ఎంత బాగుందో, అంతా గ్రీనరీ సూపర్గా ఉంది. ఇక్కడ చూస్తున్నారుగా చూడండి టెంకాయ చెట్లు, మేమున్న ఇంటివి అనమాట ఈ టెంకాయ చెట్లు అనేసి. ఇంకా అటు సైడ్ అయితే పెళ్ళికి అని చెప్పేసి ప్రిపరేషన్స్ అంతా చేస్తూ ఉన్నారు. ఇప్పుడైతే మనకి గానా బజానా ఏం పెట్టలేదనమాట, లేకపోతే చెవులు మూత మోగిపోతాయి, అంత సౌండ్ పెట్టేస్తారు వీళ్ళు ఇక్కడ. ఇక ఇల్లులు చూపిస్తాను చూడండి ఎంత బాగున్నాయి. ఇక్కడ చాలా పెద్ద పెద్దగా ఉంటాయి అన్నీ, డిఫరెంట్ డిఫరెంట్గా. ఏంటంటే మనం సినిమాల్లో చూస్తూ ఉంటాం కదా అలా ఉంటాయన్నమాట. చాలా బాగుంటాయి. కిటికీలను అయితే చాలా బాగా హైలైట్ చేస్తారు. చాలా వీడియోస్లో చెప్పాను నేను కిటికీలను హైలైట్ చేస్తారు అని చెప్పేసి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా చాలా బాగుంది కదా అసలు, గ్రీనరీ అయితే చాలా బాగుంది. సో మా పిల్లల కోసం అయితే నేను మార్నింగ్ టిఫిన్ ఏం చేయలేదనమాట. 2 బ్రెడ్ అయితే ఫ్రై చేసి ఇచ్చేసాను, వాళ్ళైతే తినేశారు. మా బావకి ఏదో పార్టీ ఉంది అని చెప్పేసి రాను అన్నాడు అనమాట, లేట్గా వస్తాను అని చెప్పాడు. ఇంకా అందుకోసమే మేము పైకి వచ్చి ఈరోజు వీడియో అయితే షూట్ చేస్తున్నాం. లేకపోతే ఇంట్లో వంట చేయడము, ఇంకేదో ఒక పని చేయడము, లేకపోతే అంట్లు కడగడం ఏదో ఒకటి చేస్తూ ఉంటాం. మా పిల్లలు చూపిస్తానండి, చూడండి ఇక్కడ ఎలా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా ఆడుకుంటున్నారు కదా, ఎందుకు డిస్టర్బ్ చేయడం అని చెప్పేసి. చల్లగా ఉంది అసలు, ఇంట్లో నుంచి బయటకు కూడా రారు కదా, ఇంకా ఆడుకొని ఇద్దామని చెప్పేసి ఆడుకొని ఇస్తున్నాను. ఇంకా సైకిల్ అయితే గుల్ల గుల్ల చేస్తున్నారు చూడండి. ఓ పడ్డావురా నీకు, చిన్నగా అంత ఫాస్ట్గా వెళ్ళి పడ్డాడు చూడండి. అలానే చేస్తారు ఇంట్లో పిల్లలు, ఒక్కోసారి అయితే కోపం వస్తుంది. కిందింటి వాళ్ళు అయితే చీరలు కూడా తెచ్చిపెట్టారనమాట. ఇవి కూడా సర్కారీవే చీరలు అయితే, మాకైతే యూనిట్లో ఉంటే ఇలా ఇస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా, మా వాళ్ళు స్నాక్స్ కూడా తెచ్చుకున్నారనమాట. ఇంట్లో చేసిన దాల్ మిక్చర్ అనమాట. మొన్న చేశాను కదా, వీడియో కూడా పెట్టాను. ఎవరికైనా కావాలి అంటే ఒకసారి చెక్ చేయండి, చాలా బాగా వచ్చాయి. సేమ్ మనం అంటే బేకరీలో ఎలా చేస్తారో అలానే చేశాను. ఇక్కడ బనానా అయితే తీసుకొచ్చి పెట్టాను. ఇంక ఇక్కడ చూడండి మా పిల్లలు ఆడుతున్నారు కదా. ఈరోజు చేసేదంతా వీళ్ళ గురించే కాబట్టి వీడియో అంతా మా పిల్లల గురించే ఉంటుంది. చిన్నగా ఆడుకోండి, పడిపోతారు, ఓకేనా? నిదానంగా ఆడాలి. మీకు అసలు అంటే మన సైడు ఇవన్నీ జరగవు, కానీ ఇక్కడ కల్చర్ ఏంటి అంటే అసలు నేను కూడా ఫస్ట్ ఎక్సైట్ అయిపోయాను అనమాట. అసలు నాకు తెలీదు అంటే వీళ్ళు ఇలా చేస్తారు అని చెప్పేసి. అదేంటి అంటే ఇక్కడ చూపిస్తానండి, చాలా విచిత్రంగా ఉంటుంది. అమ్మా బాబోయ్, ఇది చూస్తున్నారు కదా, ఇది అంటే తంబాకు ఉంటుంది కదా, తంబాకుని ఇక్కడ వాళ్ళు వేసి బొగ్గులు అవి వేసేసి వాళ్ళు ఇలా పీలుస్తారంట దీని ద్వారా. అప్పుడు వాళ్ళకి మత్తు అనేది వస్తుంది. నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను. అంటే పబ్లిక్గా వాళ్ళు మన సైడ్ ఏంటంటే తంబాకు ఏదైనా అలా దొరికింది అంటేనే కేసు పెడతారు కదా, కానీ రాజస్థాన్ అలా ఆ సైడ్ వాళ్ళైతే పర్టికులర్గా ఖచ్చితంగా ఏమన్నా పార్టీస్ అలా చేశారు, ఇంట్లో ఫంక్షన్స్ ఏమన్నా చేశారు అంటే ఇలా అంటే వాళ్ళకి పరుపులు వేసేసి ఇవి పెడతారంట. మన సినిమాలో చూస్తూ ఉంటాము, అంటే రాజుల కాలం నాటి ఉంటాయి కదా అలా అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, దీనికి ఇక్కడైతే అది రాచేసుకుని దాంట్లో అయితే తంబాకు వేసేసి ఒకరోజు నేను బట్టలారడానికి వచ్చాననమాట. అప్పుడు ఆ భయ్య అయితే దీన్ని పీలుస్తూ ఉన్నా, నాకు తెలియలేదనమాట. ఇంకా సిస్టర్ని అడిగాను, ఏంటి సిస్టర్ అది అంటే హుక్కు అంట, హిందీలో హుక్కు అనే పిలుస్తారంట. దీని అయితే తంబాకు దాంట్లో వేసేసుకుని దాని నుంచి వచ్చే పొగని ఇలా పీలుస్తూ ఉంటే వాళ్ళకి మజా అనేది వస్తుందంట. నేను కూడా ఫస్ట్ టైము. ఇంకా సండే అయితే చాలు ఇక్కడ వంటలు కూడా చేస్తారు, అది కూడా చూపిస్తా.
వేరే అక్కోళ్ళు అయితే పొయ్యే పెట్టేశారు ఏకంగా, ఓనర్ అంకుల్ ఏం అండు. ఇంక ఇక్కడైతే సాయంత్రం పూట అలాగే సండే వస్తే మనకి వాళ్ళు అంటే వాళ్ళు ఎంజాయ్ చేస్తారనమాట. జెంట్స్ వచ్చేసి చికెన్లు మటన్లు అలా తెచ్చుకొని కర్రీస్ అవి చేసుకొని తింటారంట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే రోటీ చేసుకోవడానికి, అలాగే వాటర్ ఏమైనా కాబెట్టుకోవడానికి ఫుడ్ అన్నీ చేస్తారంట దీని మీద. మన సైడ్ అయితే పొయ్యి అంటారు కదా, అదే టైపు. ఇంక ఇక్కడ చూడండి అన్నీ ఉన్నాయి, సామాన్లు అన్నీ ఇక్కడే పెట్టేశారు వాళ్ళు. కొంచెం మందు కూడా తాగుతారులేండి, అందుకని అలా పెట్టేస్తున్నారు. కల్చర్ కదా, ఇంకా మనము అడగడానికి కూడా బాగోదనమాట. అందుకని మేము జస్ట్ అడిగాము. ఒకసారి అయితే నేను అక్క వాళ్ళని అడిగాను అనమాట, మీరు ఏమనరా అంటే అది వాళ్ళు ఇష్టపడి చేసుకుంటున్నారు, మా సైడ్ కల్చర్ అనమాట అని చెప్పేశారనమాట. ఇంకేమంటాను చెప్పండి. సో వాళ్ళే ఇష్టంగా చేస్తున్నప్పుడు మనం ఏం అనలేము, మనం ఎందుకు అనాలి చెప్పండి. అది వాళ్ళ ఇష్టము, వాళ్ళ సాంప్రదాయం అంట అలాగా. సో వాళ్ళైతే ఎంజాయ్ చేస్తున్నారు. చూపించాను కదా, చాలా డిఫరెంట్గా ఉంది. ఇంక ఇక్కడైతే వక్కల చెట్లు చూస్తున్నారు కదా, ఇవైతే వక్క చెట్టు అనమాట అంకుల్ వాళ్ళది. కింద టెంకాయ చెట్లు, అలాగే మామిడి చెట్టు కూడా ఉంది. పూల చెట్లు చాలా వేస్తున్నారు. అన్నని తమ్ముడు దోశాడు కదా, ఇప్పుడు తమ్ముడిని అన్న దోస్తున్నాడు. హాయ్ చెప్పు. ఓ అట్లానే ఉండండి, నిదానంగా నిదానంగా పడిపోతాడు తమ్ముడు. ఇంక రండి స్నాక్స్ తిందు రండి, టైం అయింది. కొంచెం తిందురా, అట్టుగా తిందురా. రానా కూర్చొని తిందురా. నేను మార్నింగ్ అసలు టిఫిన్ కూడా చేయలేదు ఈరోజు. ఇంకా వీళ్ళిద్దరికైతే బ్రెడ్ ఫ్రై చేసి ఇచ్చేసానని చెప్పాను కదా, అవైతే తినేశారు. ఇప్పుడు 11 అవుతుంది టైము, 11:30 ఆ టైం అనమాట. 11:10 అయితే అయింది కరెక్ట్గా. ఇంక ఇప్పుడు స్నాక్ అయితే ఇచ్చాను ఆల్రెడీ. ఇంక ఇవి తింటున్నారు. నేనేం తినలేదు కదా, నాకైతే ఆకలి దంచేస్తుంది. సర్లే నిదానంగా తిందాము అని చెప్పేసి స్నానం అయి చేసేసి ఇప్పుడైతే తింటున్నా. అది ఏం తినట్లా, ఓన్లీ స్నాకే తింటున్నా. ఇంక మా వాళ్ళు తింటున్నారు కదా అని చెప్పేసి, అంటే పిల్లలకి మనం ఏదైనా తింటూ వాళ్ళకి కూడా పెట్టాము అంటే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు కదా, అందుకని చెప్పి తింటున్నాను నేను కూడా. బాగుందా మజా అయినా నాని? లోహి మజా చెప్పు.
1, 2, 3, 4,
చెప్పు, టక్క టక్క చెప్పేసేయాలి.
5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16.
చెప్పు. సర్లే తిను, తిన్న తర్వాత వెళ్ళి చదువుకుందాం.
ఎక్కడికి?
ప్రజెంట్ అయితే తినేస్తున్నాం కదా, తిన్న తర్వాత వెళ్ళి వీళ్ళని కొద్దిసేపు అయితే చదివిస్తాను. 12:30 ఆ టైం వరకు అయితే చదివిస్తా. ఆ తర్వాత అయితే వంట చేయాలి. బావ కూడా 1:30 2కైతే వస్తానని చెప్పారు. ఇంకా ఫస్ట్ అయితే వీళ్ళని కొద్దిసేపు ఆడిపిద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చానమాట. వాతావరణం బాగుంది అని చెప్పేసి. ఇంకా వీళ్ళు తిన్న తర్వాత ఆడిపిస్తాం.
అడ్డము అమ్మో, నీళ్లు కూడా తిప్పేసావు. అంకుల్ వచ్చాడు అంకుల్ తంతాడు మనల్ని. సైకిల్తో ఆడి నీళ్ళతో కూడా ఆడేసావా బాగా?
నేను బండితో ఆడుతున్నా.
నువ్వు ఆడతావు, ఫస్ట్ నేర్పించింది నువ్వే కదా వాడికి.
అమ్మ,
సర్లే పదండి, టైం అయింది, ఇంటికి వెళ్దాం. చలో చలో చలో.
నేను బొక్కలు ఆడుకుంటున్నా.
ఇంకా అన్నం కూడా చేయాలి, పదండి టైం అయింది. చలో ఇప్పుడు దాకా ఆడారు కదా, ఇప్పుడైతే ఇంక ఇంటికి వెళ్ళిపోతాం.
మట్టి.
సర్లే పర్లేదు పద,
అనుకో
అక్కడ పెట్టేసిరా, సాయంత్రం వచ్చినప్పుడు ఆడుకుందాం. మరి
అనుకో.
ఎందుకు వెళ్ళిపోతున్నాము, టైం అయిపోయి 12:30 అయిందనమాట టైం అయితే. వాటర్లో ఆడితే చల్లగా అవ్వదా? వద్దంటే ఎందుకు ఆడావు? మా వాడు వాటర్లో ఆడింది కాక చల్లగా అయిపోయాయి అనమాట బట్టలు అని చెప్తున్నాడు. కిందకు వచ్చాము, ఇప్పుడు అన్నం అయితే కడిగి పెట్టేసి వచ్చాం కదా. ఇప్పుడైతే దీన్ని గ్యాస్ మీద పెట్టేస్తున్నా. లోహిత్కి కొంతసేపు చదివిద్దాం అనుకుంటున్నాను. అంటే ఇంటి దగ్గరే ఉంటే అలానే ఏదో ఒకటి చేస్తుంటారు కదా, కొంతసేపు ఇప్పుడు దాకా ఆడుకున్నారు, ఇప్పుడైతే కొంతసేపు చదివియాలి. అలాగే ఇక్కడ అన్నం అయితే పెట్టేశాను. మా వాడు ఉదయం నుంచి రాశాడు ఇవి. హిందీ అయితే నీట్గానే రాశాడు, ఎక్కడా తప్పులేం రాయలేదనమాట, చాలా బాగా రాశాడు. ఇంకా అమ్మ వరకు అయితే రాసేసాడు అనమాట. ఇంకా ఒకే రోజు ఎందుకులే అని చెప్పేసి ఇంతవరకు రాయమని చెప్పాను. మార్నింగ్ లేచిన తర్వాత వాడే రాసేసాడు నాకు చెప్పి, మమ్మీ ఇలా రాస్తున్నాను అని చెప్పేసి. ఇప్పుడైతే కొన్ని నెంబర్స్ అలాగే ఇవి ఇంగ్లీష్ వర్డ్స్ ఉంటాయి కదా, అవైతే నేర్పిస్తాను వాడికి. అంటే చెప్తున్నాను కానీ ఏంటంటే చిన్న పిల్లోడు కదా, మర్చిపోతున్నాడు వెంటనే. అందుకని కొంచెం అంటే 5 సంవత్సరాలకి ఏం నేర్పిస్తారో చెప్పండి. కొన్ని యాపిల్స్ అంటే యాపిల్ APPL Apple, అలాగే యాంట్, ఇవి వర్డ్స్ అయితే చెప్పాము అంటే ఆల్రెడీ స్కూల్లో రన్ అవుతున్నాయి అనమాట.
Computer.
అందుకోసం అని చెప్పి అవి నేర్పిద్దాం అనుకుంటున్నా ఈరోజు. అవే చెప్తాను కొన్ని చెప్పేసి, ఇంకా తర్వాత అన్నం పెట్టేసిన తర్వాత నిద్రపుచ్చేస్తా, సాయంత్రం మళ్ళీ చదివిస్తాను అనమాట. A for apple, APPLE
F apple. F P L E apple.
apple, AE RO PLA NE aeroplane, ANT
A E R O P L A N E aeroplane. N T
ant, B for butterfly, but BU TTE
ant. B for butterfly. B U T T R F L
R FLY FLY LY butterfly, B for
F L Y L Y butterfly. B for
ball. నేను మా ఇద్దరు పిల్లలకైతే కూర్చోబెట్టి కొంతసేపు చదివించాను. ఆ తర్వాత అన్నం పొంగొచ్చింది అని చెప్పి లోహిత్ని అయితే చిన్నోడికి చదివించరా అని చెప్పేసి నేనైతే వెళ్ళాను. ఇక్కడ చూడండి ఇద్దరు ఎలా చదువుతున్నారు. మా వాళ్ళకి ఇద్దరికి పడిందనమాట, అందుకే ఇద్దరు తలదించుకొని చదువుకుంటా ఉన్నారు. లేకపోతే ఏడుపు మొహాలు పెట్టుకొని ఏంటి ఏంటి అని అడుగుతున్నారనమాట. ఇక్కడ అన్నం అయితే పొంగొచ్చింది. ఇంకా అన్నం పొంగొచ్చిన తర్వాత దీన్ని అయితే వంచేసిన తర్వాత మాట్లాడతాను మీతో.
మా ఇద్దరు పిల్లలకి పడింది కాబట్టి చదువుకుంటున్నారు, లేకపోతే అస్సలు మాటనమాట. ఇక్కడైతే అన్నం వంచేసాను.
పిల్లలు ఏడ్చినా సరే చదువు విషయంలో చాలా కఠినంగా ఉంటా నేను. ఎందుకంటే ఇప్పుడు చదవకపోతే ఇంకెప్పుడు చదువుతారు చెప్పండి. ఇంకా చిన్నపిల్లలే చిన్నపిల్లలే అని మారం చేసాము అంటే వాళ్ళు పెద్ద అయ్యాక మన మాట కూడా వినరు. అందుకనే రెండు తగిలిచ్చా. ఈరోజు లంచ్లోకి అని చెప్పి బీన్స్ ఫ్రై అయితే చేస్తున్నా. ఈ బీన్స్ ఫ్రైని నేను చాలా డిఫరెంట్గా చేస్తాను, అంటే 2-3 రకాలు చేస్తాను. ఈరోజు ఎందుకో ఉడకబెట్టి చేద్దాము అని చెప్పేసి బీన్స్ని అయితే ఉడకబెట్టి ఆ తర్వాత వాటర్ అంతా పిండేసి కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేస్తున్నా. ఎంత చేసినా కానీ కొంచెం మగ్గాలి కదా, ఫ్రై అనేది మనకి లైట్గా వేగిన తర్వాతే బాగుంటుంది. ఇలా కలుపుతూనే ఉండాలి. దీన్ని సిమ్లో పెట్టడం, ఆ తర్వాత హైలో పెట్టడం, సిమ్లో పెట్టడం, ఇదే సరిపోద్ది. వంట చేసే మనిషి తెలిసిద్ది నొప్పి, తినే వాళ్ళకి ఏం తెలిసిద్ది చెప్పండి. అందుకనే నిదానంగా అయితే చేస్తున్నా. మా పిల్లలు అయితే చదువుకు ఈరోజు నేను రాను, సాయంత్రమే వస్తానని ఫోన్ చేశారు.
ఇంకా మా బావ అయితే
సరేలే ఇంకా మా ముగ్గురమే కదా అని చెప్పేసి వంట అయితే ప్రిపేర్ చేస్తున్నా. చూస్తున్నారు కదా, దీన్ని కలుపుతూనే ఉన్నాను. ఈరోజు
లంచ్లోకి ఏమేమి స్పెషల్ చేసానో చూపిస్తాను. వైట్ రైస్, బొంగులు, అలాగే సొరకాయ పప్పు. ఇక్కడ ఇప్పుడే చూపించాను కదా, ఇదైతే ఫ్రై అయిపోయింది. బీన్స్ ఫ్రై అయితే చేశాను. దీంట్లో నేను పుట్నాల పప్పు అలాగే కొబ్బరి పొడి వేసాను అనమాట. మా అమ్మ ఇలానే చేస్తుంది, నేను కూడా అలానే చేశాను. ఇంకా ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న ఊరగాయ, అలాగే వాటర్ బాటిల్. సో ఈరోజు ఇవన్నమాట మా లంచ్లో స్పెషల్. సో ఇప్పుడైతే తినేద్దాం వీటిని.
ఇక్కడైతే పిల్లలకి అన్నం పెట్టేస్తున్నా. మా బావ డ్యూటీ నుంచి రాలేదు, ఫోన్ చేశాడు, ఇప్పుడు రాడంట, నైట్కే వస్తాను అని చెప్పాడనమాట. ఇంకా పని ఉన్నప్పుడు మనం ఏం చేయలేం కదా, సరే నైటే రమ్మని చెప్పాము మేము. ఇంకా ఫుడ్ బావా నువ్వు ఎక్కడ తింటావు అంటే అక్కడ మెస్ ఉంది కదా అక్కడ తినేస్తాను అన్నారనమాట. ఇంకా నేను పిల్లలు కలిసి ఇప్పుడైతే అన్నం తినేస్తున్నాము. పిల్లలకైతే పెట్టేశాను. ఇప్పుడు నేను తింటున్నా. నేను తినబోయేసరికి చల్లగా పోయింది. అసలు నాకు వేడి వేడిగా తింటేనే తినబుద్ధి అయ్యిద్ది, అసలు ఈ చల్లగా పోయింది అసలు తినబుద్ధి కాదు. బయట అయితే వర్షం పడుతుంది. తినేసారా?
తినేసాను.
తినేసారా? ఓకే. వర్షం పడుతుందా బయట?
పడుతుంది. పడలే ఇంకా.
ఇంకా వల్ల లైట్గా పడుతుందంట.
పడుతుంది.
లైట్గా ఒకటి పడుతుంది అంటున్నాడు, ఒకటి పడట్లేదు అంటున్నాడు.
అసలు పడట్లేదు.
Beans curry, sorry beans fry ఉడకబెట్టి చేసినా కానీ చాలా టేస్టీగా వచ్చింది. అంటే ఉడకబెట్టేసి దాన్ని వాటర్ అంతా పిండి ఆ తర్వాత ఇది పుట్నాల పప్పు అలాగే కొబ్బరి పొడి వేసి చేశాను అనమాట. చాలా బాగుంది టేస్ట్ అయితే.
ఎక్కువసేపు ఉడికినా కానీ, అంటే ఫ్రై అయినా కానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మా పిల్లలు పెట్టేశాను కదా, ఇప్పుడైతే వాళ్ళని పడుకోబెట్టేస్తా. 4 గంటలకి 4:30కి అయితే లేపుతాను అనమాట. ఇంకా పడుకోకుండా అలానే ఉన్నారంటే వాళ్ళు గోల నేను తట్టుకోలేను. కాసేపు పడుకున్నారంటే ప్రశాంతంగా ఇంటికి ఫోన్ చేయడమో లేకపోతే ఎవరితో అయినా మాట్లాడడమో అలాంటివన్నీ జరుగుతాయి నాకు. ఇంకా ఏమన్నా వీడియోస్ అప్లోడ్ చేయాలన్నా, అలాగే చిన్న చిన్న పనులు ఎడిటింగ్స్ అవన్నీ ఉంటాయి కదా, ఇంకా అన్నీ వాళ్ళు నిద్రపోయేటప్పుడు చేసుకుంటా. సో తిన్నాక కలుస్తాం మీతోటి. ఓకే,
ఇక 5:30 అయితే టైము, ఈరోజు లేట్ అయిపోయింది. లేండి నవనీత్, లేగు లేమ్మా.
చూసారు కదా, మా పిల్లలు అయితే ఇంకా లేలేదు. ఇంకా అంతలోపు నేనైతే ఇక్కడ అంట్లు తోమేస్తాను. ఆ తర్వాత బజార్కి వెళ్ళి రావాలి, చిన్న చిన్న పనులు అనమాట. అవి అయితే సరుకులు తీసుకొని వచ్చేద్దాం అనుకుంటున్నాను. అంటే ఎక్కువేం లేవు, చిన్న చిన్నవే, జీలకర్ర అలాంటివి అయితే తీసుకురావాలన్నమాట. అందుకని బజార్కి కూడా వెళ్ళాలి. ఫస్ట్ అయితే ఇవి తోమేద్దాం. ఏంటో వాటర్ లేవు, అందుకని అయితే తోమలేదు నేను. మా ఓడు చూడండి ఇంకా దగ్గుతానే ఉన్నాడు, దగ్గైతే తగ్గలేదు. ఇంకా మా బావకి ఈరోజు డ్యూటీ ఉంది కదా, అందుకని తను మెడిసిన్ కూడా వెళ్ళలేదనమాట. చూడండి ఎలా దగ్గుతున్నాడు. ఇంకా మా లోహిత్ కూడా లేచాడు కదా, నేను మా లోహిత్ అయితే ఈరోజు కాఫీ తాగుతున్నాం. రోజు పాలు ఇస్తే వాళ్ళు కూడా బోర్ కొడుతుంది కదా అని తాగరు కదా, అందుకని ఈరోజు అయితే కాఫీ ఇస్తున్నా. మాకెందుకో ఇంత ఇంత పెద్ద గ్లాసులు వేసుకొని తాగితే తాగినట్టు అనిపిస్తుంది అనమాట. అంతా మా బావ అలవాటు చేసింది మాకు. అప్పుడు మేము చిన్న చిన్న గ్లాసులోనే తాగాము, మీలాగే కాఫీ అయినా టీ అయినా చిన్న గ్లాసులో తాగుతా కదా. కానీ తను వచ్చిన తర్వాత పెద్ద పెద్ద గ్లాసులు, అంటే తనకి ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు చూడండి గ్లాస్ ఇంతే ఉంది కదా, అంటే గ్లాస్ ఇంత ఉంది కానీ చాయ్ చూడండి కొన్నే ఉన్నాయి. అంటే గ్లాస్ పెద్దగా ఉండాలి, చాయ్ అనేది చిన్నగా ఉండాలంట. అంటే చెయ్యి కాలకుండా ఉంటుంది, అందుకనంటే ఇలా మా బావ అయితే చెప్పాడు. అందుకని మేము కూడా అదే పాటిస్తున్నాం. ఇద్దరు దగ్గులే, అస్సలు దగ్గనంటున్నారు, ఒకరికొకరు పోటీ పడ్డారు. ఇంకా దగ్గంటారా ఎంతసేపు దగ్గుతారో అన్నట్టు నేను కూడా చూస్తా ఉన్నా. మధ్యాహ్నం చెప్పాను కదా వర్షం పడుతుందని చెప్పేసి, ఇప్పుడైతే తగ్గింది. ఇంకా ఎలా ఉందంటే వాతావరణం చల్లగా ఉందనమాట. అసలు ఫోక్స్ కూడా రావట్లేదు చూడండి, మీకు వీడియోలోనే కనిపిస్తుంది కదా, అంటే డల్గా కనిపిస్తుంది. బయట అయితే చల్లగా ఉంది వాతావరణం, చలి చలిగా ఉంది. ఏంట్రా కెమెరాని కొడతావా ఏంటి, ఎలా చూస్తున్నా చూడండి కెమెరాని కొట్టే వాళ్ళలాగా. ఈవినింగ్ గైస్, ఇప్పుడు బజార్కి అయితే వెళ్తున్నాము నేను పిల్లలు కలిసి. బావ రాలేదు కదా ఇంకా అందుకని చెప్పి బజార్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఆగాను ఆగాను, వేసుకో త్వరగా. మా వాళ్ళు చెప్పులు వేసుకుంటున్నారు, చెప్పులు వేసుకోవడానికి ఆగు ఆగు అని చెప్తున్నారు. చలో రండి రండి వెళ్దాం.
బజార్కి బజార్కి. అప్పుడే చీకటి పడిపోయింది 6 గంటలకే, అస్సలు కనిపించట్లే. మా ఓనర్ ఆంటీ తెగ మాట్లాడేస్తుంది, అక్కడ నిలబడి ఉంది కదా ఆమె మా ఓనర్ ఆంటీ. ఇక్కడ ఎవరిదో పెళ్ళంట, డెకరేషన్ అయితే భలే చేస్తున్నారు. ఇది చలో లోహి చలో, వర్షం వచ్చేలాగా ఉంది, త్వరగా వచ్చేద్దాం.
వర్షం ఏం కాదే, వర్షం.
వర్షం ఏం కాదా, తడిచిపోతాం మళ్ళీ.
మళ్ళీ తక్కువ స్నానం చేస్తా.
స్నానం చేస్తావా నువ్వు?
మళ్ళీ స్నానం చేసి బట్టలు వేసుకుంటా.
అప్పుడు జలుబు చేస్తే జ్వరం వస్తుంది. వింటున్నారు కదా మా వాళ్ళ మాటలు ఎంత ముద్దు ముద్దుగా చెప్తున్నారో. కిరాణా షాప్కి అయితే వచ్చేసాము. ఇంకా కిరాణా సరుకులు చెప్పాము అంకుల్కి. అంకుల్ అయితే క్రికెట్ పిచ్చిలో చూస్తూ ఉన్నాడు. ఇక్కడ చూడండి బుల్ ఎంత పెద్దదో బాబోయ్, దీన్ని చూస్తే బాహుబలి బాహుబలి అంటున్నారు మా పిల్లలు. అసలు నేను ఎంత పెద్ద బుల్ని ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంకా అంకుల్ అయితే ఎంత అయింది అని చెప్పేసి చెప్తున్నారనమాట. అలాగే పార్లర్కి వెళ్ళాను ఈరోజు. చాలా రోజుల నుంచి పార్లర్కి వెళ్దాము వెళ్దాము అనుకుంటున్నా, టైం లేదు. కానీ ఈ పార్లర్ ఆవిడ గట్టిగా పీకిందండి, అసలు చాలా నొప్పిగా ఉండింది. అనవసరంగా వచ్చాను అనుకున్నా నేనే. ఇంకా లాస్ట్లో మిషన్ ఒకటి పెట్టేసి ఎక్కువ ఎడ్జెస్ ఏమన్నా ఉంటే అవి అంటే అక్కడక్కడ ఉంటాయి కదా ఎంట్రుకలను అయితే తీసేస్తుంది. అసలు అనవసరంగా వచ్చాను అనుకున్నాను, ఇంకా తప్పదు కదా పార్లర్కి అప్పుడప్పుడు వెళ్ళాలి అని చెప్పేసి. అసలు నాకు గడ్డిలాగా పెరుగుతాయి అన్నమాట. అంటే ఒక 1 వీక్ కానీ వదిలేసాము అంటే మంత్ అయిన తర్వాత గడ్డిలాగా పెరుగుతాయి, చాలా పెరుగుతాయి అన్నమాట. గ్రోతింగ్ అనేది బాగుంటుంది. ఇంకా అందుకనే ఐబ్రోస్ అయితే చేయించుకుంటున్నాను. మా పిల్లలు అయితే అక్కడ కూర్చొని వాళ్ళు చూస్తూ ఉన్నారు విచిత్రంగా, ఏంటో మా మమ్మీని చేసేస్తుంది అని చెప్పేసి. ఇంకా మసాజ్ చేస్తుంది అనమాట. ఇది ఒక్కటే నాకు కొంచెం బాగా అనిపించింది, బాగా చేసింది. ఇంకా అందుకని రిలాక్స్ అవుతా ఉన్నాను. ఇంకా మనీ అయితే 30 రూపీస్ తీసుకుందనమాట. అంటే మాకు వెస్ట్ బెంగాల్ వచ్చిన తర్వాత ఇదే కొంచెం రీజనబుల్ ప్రైస్ అనిపించింది. ఐబ్రోస్ ఓన్లీ 30 రూపీస్ అంట. ఇంకా ఫేస్ ప్యాక్ ఏమన్నా వేయించుకున్నాము అంటే అది 300 400 అలా చెప్పారు. మాకేం వద్దులే అమ్మా అని చెప్పేసి ఐబ్రోస్ అయితే చేయించుకున్నాను. ఇంకా అక్కడక్కడ ఉంటే ఇంకెందుకులే ఈమెతో చెప్తే అవి కూడా పీకేసిద్దని చెప్పి భయం వేసి నేనైతే చేయించుకోలేదు. ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత మ్యాగీ చేస్తున్నా. మ్యాగీ చేయండి, మా వాడు చంపేస్తున్నాడు. ఇంక ఇంట్లో బావలేడు కదా, తను వచ్చేసరికి ఏదో ఒకటి చేద్దాంలే అని చెప్పేసి మ్యాగీ అయితే చేసుకుంటున్నాము. అది మా ఇద్దరు అంటే మా పిల్లలిద్దరికి, నాకే. మా బావకైతే అన్నం ఉంది, తను తినేస్తాడు. ఇక్కడ పాస్తా మ్యాగీ అయితే చేస్తున్నా అనమాట. ఒకసారి చేస్తే మరీ చండాలంగా వచ్చింది పాస్తా, ఇంక అందుకని ఈరోజు మళ్ళీ చేస్తున్నా. ఎలా వస్తుందా ఏంటి అని చెప్పేసి దీన్ని అయితే ఉడకబెడుతున్నా. అసలు ఎవరు లోకంలో చేయని విధంగా చేస్తున్నా నేనైతే. చూపిస్తానండి ఎన్ని నీళ్ళు పోసినానో. ఎక్కడో కింద ఉన్నాయి పాస్తా అయితే ఉడుకుతూ ఉన్నాయి. ఇంక ఇక్కడైతే మా వాడు ఆల్రెడీ ఒక మ్యాగీ ప్యాకెట్ ఓపెన్ కూడా చేసి పెట్టాడు. నేను ఎప్పుడైనా సరే చిన్న చిన్నవి తీసుకొస్తా, ఇప్పి తీసుకొస్తా, మ్యాగీ కాదు.
ఇంకా మా లోహిత్ అయితే రాగానే చదువుతున్నాడు. ఏం రాస్తున్నావురా? కాకాలా రాయ్. హిందీ రాస్తున్నాడు. ఈరోజు సెలవిచ్చారు కదా, మార్నింగ్ ఆ నుంచి ఆహా వరకు అయితే రాశాడు. మళ్ళీ ఇప్పుడు కాకాలు రాస్తున్నాడు. కాకలు కా నుంచి కా ఖ గా వరకే రాయి, మొత్తం రాయొద్దు, ఓకేనా? నీట్గా రాయాలి. అవి రాసుకో, టీకే?
ఇది
అంతవరకు రాయి.
ఇగో రాసేయాలా?
రేపు రాద్దులే, అన్నీ ఒకే రోజు రాయవద్దు.
మిసికొట్టిందా?
రాయి. నా తమ్ముడు పిలుస్తున్నాడు, రాయి నువ్వు, నేను వస్తా.
ఇంకా ఉన్నాయి కదా ఎక్కువ.
చూస్తున్నారు కదా, పాస్తా అయితే ఉడుకుతూ ఉంది. ఇంక దీన్ని అయితే నేను ఒకసారి చేశాను, కానీ అంటే వాటర్లో బాగా ఉడికితేనే మనకు పిల్లలు కడుపు నొప్పి అలా రాకుండా ఉంటుందని చెప్పి ఉడకబెడుతున్నా. ఇక్కడ ఈపీ కూడా అన్నీ ఓపెన్ చేసి పెట్టేస్తున్నాము, తలా ఒకటి అన్నట్టు. ఇక్కడ
ఈరోజు పాస్తా మ్యాగీ అయితే చేస్తున్నా. దీనికి షార్ట్ తీసాను అనమాట, అందుకని వీడియో అయితే తీయలేదు, ఓన్లీ ఇలా కొంచెం క్లిప్ అయితే తీపిస్తున్నా. సో ఇదైతే బాగా ఉడకాలి, అప్పుడే మనకి గ్రేవీ టైప్ వచ్చింది అనమాట. అప్పుడు తింటే కొంచెం బాగుంటుంది, అందుకని ఇలా చేస్తున్నాను. ఇంకా పిల్లలు ఇదే అడిగారు కదా, నైట్ డిన్నర్లోకి అయితే మ్యాగీ, పాస్తా మ్యాగీ అయితే చేస్తున్నాను. ఎక్సైటెడా? కావాలా? అచ్చా, నీకు
నాకు.
నీకు కావాలా? అచ్చా
నేను రెండు మసాలా పట్టుకున్నా.
అచ్చా, సరే సరే. ఇంకా అది ఉడకనివ్వండి ఎద్దురు కానీ. ఇంక ఇది ఉడికితే ఆ తర్వాత మసాలా వేసేస్తే అయిపోద్ది.
చాలా బాగుంది. ఇప్పుడే వేడి వేడిగా చేసాం, బయట అయితే వర్షం పడుతుంది. వేడి వేడిగా తింటే భలే ఉందన్నమాట అసలు పాస్తా. దీంట్లో అది కాక మ్యాగీ వేసాం కదా, సూపర్ ఉంది పాస్తా మ్యాగీ.
ఫస్ట్ మ్యాగీ బాగుంది. ఫస్ట్ మ్యాగీ బాగుంది.
పిల్లలకి కూడా నచ్చిందంట. డిన్నర్ అంతా కంప్లీట్ చేసేసుకొని ఇప్పుడు చూడండి మా వాళ్ళు మళ్ళీ బిస్కెట్స్ తింటున్నారు. ఆల్రెడీ లోహిత్కి అయితే సిరప్స్ అన్నీ వేసేసాను. బావ రావడానికి చాలా లేట్ అయిద్దంట ఈరోజు, 1:30కి ఆ టైం అయితే వస్తాను అని చెప్పారు. ఇంకా మేమైతే తినేసాము, ఇప్పుడైతే నిద్రపోతున్నాం అనమాట. సో దోమల్ని అన్నిటినైతే కొట్టాలి. వీడియో అయితే చూశారు కదా ఈరోజు మా పిల్లలతో నేను ఎలా స్పెండ్ చేశాను అనేది. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ఇంకా సబ్స్క్రైబ్ చేస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, నా నుంచి అదొక రిక్వెస్ట్ అనమాట. So good night, bye bye.
Good night, bye bye, good night, love you, bye bye, good night, bye bye, good night, love you, bye bye.
ఇంకొక వీడియోతో మీ ముందైతే ఉంటాము. Bye, take care.